జనసేన పార్టీకి టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ ఒక పిల్లర్ అని నెల్లూరు జనసేన ముఖ్య నేతలు అన్నారు. అజయ్ పుట్టినరోజు వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించిన జన సైనికులకు ధన్యవాదాలు తెలియజేశారు. నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్న అజయ్ నేతృత్వంలో పనిచేయడం ఎంతో గర్వకారణమన్నారు. కార్యక్రమంలో నూనె మల్లికార్జున యాదవ్, కారంపూడి కృష్ణారెడ్డి, రవి, జమీర్, కాకు మురళి, హరి, వీర మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వేములపాటి అజయ్ కుమార్ గారి నాయకత్వంలో జనసేన పార్టీకి వైభవం. ఈరోజు నిన్న జరిగిన ఆయన జన్మదిన వేడుకల్లో జిల్లా వాసులైతేనేవండి, అట్లా రాష్ట్రంలో ఉండే వాళ్ళైతేనేవండి, అనేక మంది సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా కూడా ఆయనకి, వేములపాటి అజయ్ కుమార్ గారికి సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి, టిడ్కో చైర్మన్, ఆయనకి సెంట్రల్ ఆఫీసులో అయితేమి, జిల్లా ఆఫీసులో అయితేమి అనేక మంది అభిమానులు ఉన్నారు. రాష్ట్రంలోనే ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. అందువల్లే మొన్న జరిగిన ఆవిర్భావ దినోత్సవంలో రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా 35 బస్సులు జిల్లా నుంచి, 250 కార్లు, టెంపోలు, జన సమీకరణ అయితే 2000 మంది దాకా జన సమీకరణ చేయడం జరిగింది. పిఠాపురం వీధుల్లో ప్రతి ఒక్కరు కూడా అడగడం ఏంటంటే, నెల్లూరు ప్రజలు ఇంత ఏంది ఇక్కడ ఏది పట్టినా కానీ, ఏ బస్సు చూసినా, ఏ కారు చూసినా, ఎక్కడ చూసినా కానీ సందుల్లో గుందుల్లో అందరూ నెల్లూరు పాంప్లెట్స్ కనపడుతున్నాయని అందరూ ఆశ్చర్యపోయారు. ఈరోజు ఆయనకి జిల్లా ప్రజలైతేమి, రాష్ట్ర ప్రజలైతేమి బ్రహ్మరథం పడుతున్నారు. దీనికి ముఖ్య కారణం కూడా బాధ్యతలు తీసుకున్న తర్వాత టిడ్కో చైర్మన్గా అన్ని ఏరియాల్లో కూడా రాష్ట్రంలో తిరగడం జరిగింది. చిత్తూరు అయితేమి, తిరుపతి అయితేమి, కాళహస్తి అయితేమి, నెల్లూరు అయితేమి, ఆత్మకూరు అయితేనేమి, ఈ టిడ్కో ఉన్న ఇళ్ల దగ్గరంతా గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లను సర్వనాశనం చేసేశారు గత ప్రభుత్వాలు. చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతోనే అలాంటి దాన్ని మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ వచ్చిన సారథ్యంలో నభూతో నభూషితున్నట్టు తీర్చిదిద్దారు. ఈరోజు టిడ్కో వాసులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. వేములపాటి అజయ్ కుమార్ గారికి సారథ్యంలో ఈరోజు టిడ్కో ఇల్లు చాలా వరకు బాగు చేయడం జరిగింది. గతంలో అయితే వైరింగ్ దోపిడీ, కుళాయిల దోపిడీ, ఫ్యాన్లు దోపిడీ, అన్నీ దోపిడీయే. అలాంటి పరిస్థితి లేకుండా కూటమి ప్రభుత్వంలో ధర్మ పరిపాలన, ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడుతున్నాడు మా వేములపాటి అజయ్ కుమార్ గారు. ఆయన సారథ్యంలో మేమందరం నడిచేదానికి ఆనందంగా ఉన్నాం. నెల్లూరు జిల్లా ప్రజలైతేమి, వీర మహిళలైతేమి, జన సైనికులైతేమి అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా, చాలామంది కూడా జనసేనలో చేరేదానికి ముందుకు వస్తున్నారు. ఇక్కడ నీతి నిజాయితీకి మారిపోయారు జనసేన పార్టీ. నిజాయితీగా పనిచేస్తారు. అందువల్లే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీకి మారిపోయారు. ఆయన సారథ్యంలో మా వేములపాటి అజయ్ కుమార్ గారు పయనిస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో మేమందరం పయనిస్తాం. ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎంతోమంది స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎంతోమంది ఆయనకి ఉన్నారు. ఈరోజు నిన్న జరిగినటువంటి వేములపాటి అజయ్ కుమార్ గారి జన్మదిన వేడుకల్లో రాష్ట్రం నలుమూలలా ప్రతి ఒక్కరూ ఆయన కుటుంబం బాగుండాలా అని చెప్పి ప్రత్యేక పూజలు జరిపించి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వీరందరికీ ఆయన మాటగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే అజయ్ కుమార్ అంటే మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి జనసేన పార్టీలో ఉండడం కూడా జనసేన పార్టీకి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఆయన నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో నెల్లూరు జిల్లా జన సైనికులు, నాయకులు, వీర మహిళలు అందరం ఒక తాటి మీద నడుస్తామని చెప్పి మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి మా ఉదయగిరి, ఆత్మకూరు, కావలి, కోవూరు, నెల్లూరు రూరల్, టౌను ప్రతి ఒక్కరికి పేరు పేరున నిన్న చేసినటువంటి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించినట్టు ప్రతి ఒక్కరికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
ఓకేనా? జై జనసేన.
విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు. నిన్న అనగా మార్చి 20వ తేదీన మన నెల్లూరు టౌన్ వాస్తవ్యుడు, నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు, ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ అయిన శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి జన్మదిన వేడుకలు నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రమంతటా ఆయన పైన ఉన్న ప్రేమ అభిమానంతో జరుపుకోవడం చాలా గర్విస్తున్నాము. అజయ్ కుమార్ గారు నా చిన్ననాటి మిత్రుడైనందుకు నేను గర్విస్తున్నాను. రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి 10 నియోజకవర్గాల్లోనూ, అలాగే పార్లమెంటు నియోజకవర్గంలోని కందుకూరు నియోజకవర్గంలోని జనశ్రేణులు కూడా ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరిపి ఆయన కోసము పూజలు నిర్వహించి ఆయన ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా మన రాష్ట్రానికి, మన నెల్లూరు జిల్లాకు సేవలు అందించి ఆయన ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన పేరు పైన ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా నాగబాబు గారు ఆయన పైన ఉన్న నమ్మకంతో ఏ పార్టీ బాధ్యతలు అప్పచెప్పారో అవి సమర్థవంతంగా నిర్వహిస్తూ నెల్లూరు నుండి పిఠాపురం దాకా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన శ్రేణుల మనసులు గెలుచుకున్నారు. దానికి నిదర్శనమే నిన్న ఆయన జన్మదిన సందర్భంగా నెల్లూరించారు. తర్వాత మన జనసేన నాయకులు శ్రీ కారంపూడి కృష్ణారెడ్డి గారు, ఏటూరి రవికుమార్ గారు జనసేన జిల్లా ఆఫీసులో దాదాపు 101 చీరలు స్త్రీలకు పంచి వాళ్లకు భోజన వసతి ఏర్పాట్లు చేశారు. లేని జనసేన నాయకులకు, మండల నాయకులకు, ఉదయగిరిలోని ముఖ్యమైన మండల నాయకులకు, జనసేన నాయకులకు, ఆత్మకూరులో వివిధ ఆత్మకూరులో, చేజర్లలో, ఏస్ మండలంలోని మండల నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, అదేవిధంగా సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయకులకు, మండలాధ్యక్షులకు ఆయన మీద ఉన్న ప్రేమాభిమానాలతో ఆయన జన్మదిన సందర్భంగా నిర్వహించిన వేడుకలకు ఆయన తరఫున ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఆయన బిల్లు కూర్చుంటాడు ఇలా మాట్లాడాలి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.